Yes sir, yes sir.
దీన్ని కొంచెం ఇంకొక పక్కన శ్రీకాకుళంలో ఆ ఏరియాలో 50కి పెరిగింది గార. ఇది విండ్ స్పీడ్ ఇక్కడ అన్ని 32
Yes sir. Around 50 kilometres ఉంది sir. Yes sir.
Only గారా పెరిగింది.
ఆ Gara is coastal mandal sir. అంటే కళింగపట్నము మనకు గార మండలంలోనే ఉంటుంది సార్. అది కోస్టల్ మండలం. డెఫినెట్ గా విండ్ స్పీడ్ కొద్దిగా పెరిగింది సార్. మనకు మీరు టెలికాన్ఫరెన్స్ చేసినప్పుడు అరౌండ్ 26 కిలోమీటర్స్ ఉంది sir. Now it has reach to 50 kilometres sir.
11 o'clock నేను చెప్పేది, మళ్ళా 40 మినిట్స్ ఇప్పుడు ఇంకా ఎక్కువ పడుతుంది. 11 o'clock
Sir 80 ఇప్పుడు అదే సార్, 85 అయింది ఇప్పుడు, 85 అయింది.
అదే నేను చెప్పేది, 85 ఉంటుంది.
ఎస్.
ఓకే.
అది అంటే ఆ ఏరియా కొంచెం కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది సార్ అక్కడ. I think Dhananjay, you can ask some of the mandal people to respond if they are there.
Anybody is there? Bhaktapur, lower Sompeta?
And Gara also sir, Gara wind speed is now 52 kilometers per hour Gara.
అదే 52 చెప్పాను నేను, అదే ఉంది.
Last 10-15 minutes లో చాలా పెరిగింది.
అంటే ఇది నేను చెప్పింది 11 o'clock. ఇది
Yes sir.
11 o'clock 7.7 మీటర్లు సెంటీమీటర్లు.
Yes.
ఇప్పుడు మళ్ళా పడి ఉంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ అయింది, 40 మినిట్స్ అయింది, ఇప్పుడు మళ్ళా పడి ఉండాలి.
Activate sir. Sompeta చూస్తే కొర్లామని ఏరియాలో 129.74 kilometer per hour మన సిస్టమ్ లో కూడా నమోదైంది. కానీ అది నమోదై అది స్టక్ అయింది సార్. మళ్ళీ అది దాని తర్వాత ఉన్న ఫిగర్ రాలేదు. So the wind speed is right now constantly at what we were having earlier in the earlier teleconference. There is not much difference. So this is the status as of now.